హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 125వ భాగం. రాగవతి శోకవతితో, అమ్మా ఇంత ఆలస్యం చేశావేం, ఎక్కడికి వెళ్ళావు అనగానే ఆ శోకవతి, పుత్రి, నేను ఏ ముహూర్తంలో బయలుదేరానో కానీ ఏ పని అవ్వలేదు. ఆదిత్యవర్మ అనే పండితుడి సాయంతో దుందుబి దగ్గరికి వెళ్ళాను. కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. రామచిలక దగ్గర శకునం అడుగుతూ శ్రమణి కనిపించింది. మేమందరం కలిసి జయపురం వెళ్ళాము. మేము వెళ్ళకముందే రాజవాహనుడు బందీ నుంచి పారిపోయాడట. అబ్బాయి వేషంలో శ్రమణి అచ్చు రాజవాహనుడిలా ఉండటంతో రాజభటులు రాజవాహనుడు అనుకుని ఆమెను పట్టుకోబోయారు. అప్పుడు పెద్ద యుద్ధం జరిగింది. శ్రమణిని ఇష్టపడి వచ్చిన సునందుడు ఆదిత్యవర్మ శ్రమణికి సహాయం చేసి రాజభటుల్ని తరిమేశారు. అప్పుడు శత్రురాజులు నగరాన్ని ముట్టడించారంటూ నగరమంతా తెలియటంతో ప్రజలు నాలుగు దిక్కులకు పారిపోతున్నారు. మధువర్మ, మందపాలుడు చాలా సైన్యాన్ని అక్కడికి చేర్చారు. కాబట్టి రాజభటులు నగరమంతా వ్యాపించి మన వాళ్లతో పెద్ద యుద్ధం చేశారు. ఆయుధాలు కానీ సైన్యం కానీ వాహనాలు కానీ లేకుండానే మన వాళ్ళు 3 రోజుల పాటు శత్రువుల్ని ఆపారు. తర్వాత శత్రుబలం ఎక్కువవటంతో శ్రమణి ఎలాగో తప్పించుకుని పారిపోయింది. ఆదిత్యవర్మ కూడా తప్పించుకున్నాడు. సునందుడు మాత్రం పట్టుబడ్డాడు. ఇంకా అక్కడే ఉంటే నన్ను కూడా పట్టుకుంటారని ఇక్కడి దాకా చూసి ఆ విషయాన్ని చెబుదామని నేనిక్కడికి వచ్చాను అని చెప్పింది. ఆదిత్యవర్మ ముందు నుంచి శత్రువుల బలాబలాలు తెలుసుకోకుండా ఇప్పుడు వెళ్ళొద్దు అని చెబుతూనే ఉన్నాడు. రాజవాహనుడు ఎక్కడికి వెళ్ళాడో తెలీదు. అందుకే నేను మన రాజుగారితో చెప్పి కొంత సైన్యాన్ని పంపాలని వచ్చాను. కల్పలత ఎలా ఉంది, నా గురించి ఏమంటోంది చెప్పు అనగానే అప్పుడు రాగమతి, అమ్మా, ఆమె పని ఆమెకయింది. రాజవాహనుడు బందీ నుంచి విముక్తుడై నేరుగా మన ఇంటికి వచ్చి నిన్ను పిలిచాడు. నేను అతని కథంతా విని అంతఃపురానికి తీసుకుని వెళ్ళాను. రాజపుత్రిక అతన్ని చూసి మోహంతో అన్నీ మర్చిపోయింది. నన్ను మాత్రమే పిలిచి పనులు చెబుతోంది. ఆ దుందుబి రెండో పిట్టను కూడా ఇక్కడికి పంపించాడు. ఆమె ఆ పక్షి వల్ల కొన్ని కథలు విన్నది. రాజవాహనుడికి ఉద్యానవనంలోని కేళీ సౌధంలో బస ఏర్పాటు చేసింది. దుందుబి శబరసేనలతో జయపురం మీదకి దండెత్తటానికి వెళ్ళాడు. రాజవాహనుడు కూడా నేను వెళ్ళాలని చెప్పినా కల్పలత అంగీకరించలేదు. మొన్న రాత్రి రాజవాహనుడిని తన వశం చేసుకున్నది. కాపలాగా నన్నే ఉంచింది. అమ్మా, నీతో ఏమని చెప్పను? ఈ 3 రోజులు వారికి ఒక గడియలాగా జరిగిపోయాయి. రాజవాహనుడు తన దేశాన్ని తనవాణ్ణి కూడా మర్చిపోయాడు.
అమ్మా, నువ్వు లేకపోయినా నువ్వు అనుకున్న పని నెరవేరింది. నేను ఇప్పుడు అక్కడి నుంచే వచ్చాను అని రాగవతి చెప్పగా విని అశోకవతి, ఏమిటి, రాజవాహనుడు ఇక్కడికి వచ్చి రాకుమార్ని కలుసుకున్నాడా? అతడు కిరాతకులంలో పుట్టాడని తెలుసు కూడా సంశయించకుండా అతడితో కలిసిందా? చాలా బాగుంది, వినాల్సిన మాట విన్నాను అని ఆనందిస్తూ నేనిప్పుడే అంతఃపురానికి వెళ్ళి వస్తాను అనగా రాగవతి, అమ్మా, ఈరోజు రాత్రి కూడా వాళ్ళు ఆనందంగా గడుపుతారు. మనం వెళ్ళినా మనతో మాట్లాడరు. ఈ రోజుతో 3 రాత్రుల దీక్ష పూర్తయితుంది. కాబట్టి మనం రేపొద్దునే వెళదాము అని చెప్పి అడ్డుపడింది. రాగవతి శోకవతి పొద్దున్నే లేచి కల్పలత అంతఃపురానికి వెళ్ళేసరికి రాజవాహనుడితో శృంగార పరిహాసాలు ఆడుతోంది. శోకవతి తలుపు కొట్టగానే కల్పలత తలుపు తీసి ఆమెను కౌగలించుకుని, సఖీ, ఎన్నాళ్ళకి కనిపించావు? ఎప్పుడొచ్చావు? నువ్వు ఎక్కడెక్కడ తిరిగావు? రాజవాహనుణ్ణి ఏం చేశావు అని అడిగింది. అప్పుడు శోకవతి నవ్వుతూ, దేవి, చాలు చాలు నీ టక్కులు, నాకు తెలియదనుకుంటున్నావా రాజవాహనుడు ఎక్కడున్నాడో? నీ బుగ్గ మీద ఉన్న ఘాట్లని అడుగు. అప్పుడేమో అతను తక్కువ కులంలో పుట్టాడన్నావు కదా, మరి ఇప్పుడు ఎలా అంగీకరించావు అని పరిహాసమాడింది. అప్పుడు కల్పలత రెండు చేతులు జోడించి, ప్రియసఖి, నువ్వేమన్నా నేను సమాధానం చెప్పను. నీ కోరిక భగవత్ సంకల్పం అయింది. అతని చరిత్ర వింటే నువ్వు ఆశ్చర్యపడతావు. ఆ రెండు పక్షుల్ని కలిపాము. అప్పుడు కల్పలత శోకవతి చేయి పట్టుకుని ఉద్యానవనానికి తీసుకుని వెళ్ళి పక్షుల వల్ల తెలుసుకున్న వృత్తాంతాన్ని తెలిపింది. ఆ కథ విని శోకవతి, ఓహో, ఏమి నీ అదృష్టం, భూలోకంలో ఎవరికీ దక్కని మనోహరుణ్ణి పెళ్లాడావు అంటూ, దేవి, మరొక విషయం, రాజవాహనుడి వాళ్ళంతా చిక్కుల్లో ఉన్నారు. మీ తల్లిగారి ద్వారా మీ సంబంధం గురించి మీ తండ్రిగారికి చెప్పించి తగినంత సైన్యాన్ని సాయమిచ్చి అతడిని జయపురం పంపించు. ఇప్పుడే శత్రువుల్ని పరాభవించగలడు అనగానే కల్పలత ఇలా చెప్పింది. నువ్వే వెళ్ళి మా తల్లితో ఈ విషయమంతా చెప్పు అని శోకవతిని పంపించింది. అప్పుడు ఆ అశోకవతి రాజు భార్య దగ్గరికి వెళ్ళింది. అప్పుడు రాజుగారు భార్య శోకవతితో, నువ్వు కూడా ఇటువైపు రావటం మానేశావేమిటి? నీ స్నేహితురాలు అలా పక్షులతో మాట్లాడుతూ ఎంతకాలం పెళ్లి చేసుకోకుండా ఉంటుంది? అసలు పెళ్లి చేసుకునే ఆలోచన ఏమైనా ఉందా అని అడగగా శోకవతి, అమ్మా, తగిన వరుడు రాకపోవటం వలన ఇంతకాలం ఊరుకుంది. కానీ పెళ్లి చేసుకోకుండా ఏం చేస్తుంది అనేసరికి రాజు భార్య, దానికి కారణం నువ్వేనేమో. తగిన వరుడు అనగా ఎలాంటివాడు? దీనికి స్వర్గం నుంచి ఇంద్రుడి కొడుకు జయంతుడేమైనా దిగి వస్తాడా ఏంటి? ఉన్నవాళ్లలోనే మంచివారిని చూసి చేసుకోవాలి గాని అనగానే శోకవతి ఇలా చెప్పింది.
అమ్మా, మీ నోటి చలువ వల్ల నిజం బయటికి వచ్చింది. మీరన్నట్లు జయంతుడే వరించి వచ్చాడు. అతడినే కల్పలత వరించింది. ఇంక నిజం దాచటం ఎందుకు? వాళ్ళిద్దరూ గాంధర్వ వివాహం చేసుకున్నారు అన్నది. అప్పుడు రాజు భార్య, ఛీ అప్రాచ్యురాల, నీ సావాసంలో అది చెడిపోతుంది, వాడెవడో నిజం చెప్పు అనగానే శోకవతి, అమ్మ మీరే వచ్చి చూడండి, అతను పాత్రుడో అప్రాత్రుడో తెలుస్తుంది అని ఆమెతో పెద్దగా వాదించింది. అప్పుడు రాజు భార్య, పెద్దవాళ్లకు తెలియకుండా మీరు ఇటువంటి అపఖ్యాతి పనులు చేస్తున్నారా? పద పద, వాడెక్కడున్నాడో చూపించు అని కసురుకుంటూ శోకవతితో పాటు కూతురి అంతఃపురానికి వచ్చింది. రాజవాహనుడు కల్పలత వల్ల జయపుర వృత్తాంతమంతా విని అక్కడికి వెళ్ళటానికి తొందరపడుతూ వీరుని వేషం వేసుకున్నాడు. అప్పుడు కల్పలత, మీరొక్కరూ వెళ్ళవద్దు, చతురంగ బలాలని సహాయంగా ఇప్పిస్తాను, సేనాధిపతిగా వెళ్ళండి అని బ్రతిమిలాడుతూ కల్పలత అతన్ని నించోబెట్టింది. అంతలో రాజు భార్య అక్కడికి వచ్చి అతడి సౌందర్యానికి ముగ్ధురాలై, శోకవతి, ఇతను ఎక్కడి రాకుమారుడు? ఇతన్ని ఎక్కడి నుంచి తెచ్చావు అని అడగగా శోకవతి, అమ్మా, ఇతడు నిజంగా ఇంద్రుడి కొడుకు జయంతుడే అని అతని వృత్తాంతం కొంత వివరించి, ఇప్పుడు ఇతను ఒంటరిగా శత్రువులతో యుద్ధం చేయటానికి జయపురం వెళుతున్నాడు, సైన్యాన్ని ఇప్పిస్తానుండమని కల్పలత పట్టుబడుతోంది అని చెప్పగానే రాజు భార్య ఇలా అంది, అతడొక్కడు వెళ్ళటం ఎందుకు? రాజుతో చెప్పి చతురంగ బలాలు సహాయం ఇప్పిస్తాను, సంబంధం కలవనే కలిసిందిగా ఉండమని చెప్పు అని శోకవతితో చెప్పింది. అప్పుడే భర్త దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి చతురంగ బలాలని కోట బయటికి రావటానికి సైన్యాధిపతికి ఆజ్ఞాపత్రికను పంపించింది. ఆ విషయం చెప్పడానికి కూతురు అంతఃపురానికి వచ్చేసరికి రణభేరి మ్రోగుతోంది. అప్పుడు రాజు భార్య కూతురితో ఇలా చెప్పింది, అల్లుడికి మామగారికి కనపడి వెళ్ళేటట్లు చూడమని కూతురు ద్వారా రాజవాహనుడికి చెప్పింది. రాజవాహనుడికి అప్పటికి కూడా తన కులం ఏమిటో తెలియకుండానే వీరుడి వేషంలో వసుపాలుడి దగ్గరికి వెళ్ళాడు. రాజు అల్లుడికి 10 అడుగులు ఎదురు వచ్చి అతని సౌందర్య తేజో విశేషాలకి ఆశ్చర్యపడ్డాడు. రాజవాహనుడు నమస్కారం చేస్తున్నా అతడితో ఎక్కువసేపు మాట్లాడకుండా, జాగ్రత్తగా యుద్ధం చెయ్యి, విజయం పొందుతావు, కోట బయట చతురంగ బలాలు వేచి ఉన్నాయి, సర్వ సైన్యాధిపత్యం వహించు వెళ్ళు అంటూ తాను కూడా మొగసాల వరకు వచ్చి అతన్ని దీవించి పంపించాడు. రణభేరి మ్రోగుతూ ఉండగా చతురంగ బలాలు తన చుట్టూ ఉండగా రాజవాహనుడు మంచి గుర్రం ఎక్కి జయపురం మీదకి దండెత్తి వెళ్ళాడు. సైన్యాన్ని కూడా ఆ దిశగా నడిపించాడు.
ఆ తర్వాత మణిసిద్ధుడు గోపాలుడితో ఇలా అన్నాడు. వత్స, శ్రమణి సంగతి విను. శ్రమణి పురుషవేషంలో జయపురంలో శత్రువులతో పోరాడుతూ ఉంది. ఇంతలో శత్రువుల బలం ఎక్కువ కావడంతో తన గుర్రాన్ని ఒక ప్రహరీ గోడ దాటించి ఆ ఇంటి పెరటిలోకి వెళ్ళింది. అక్కడ ఒక స్త్రీ ఎవరు అంటూ కేకపెట్టి నెమ్మదిగా పరిశీలించింది. అమ్మో, మొన్న చెరసాల నుంచి తప్పించుకున్న వీరుడిలా ఉన్నాడు చూడండి అనగానే ఒక యువతి బయటికి వచ్చింది. ఆవిడ అటూ ఇటూ తిరుగుతున్న శ్రమణిని చూసి, ఓహో కుమారశేఖర, ఎప్పుడొచ్చారు? మీ వల్ల నేను రోజూ మా రాజకుమారి చేతిలో చివాట్లు తింటున్నాను. మిమ్మల్ని విడిపించినందుకు ఏమైనా ప్రతిఫలం ఇచ్చారా? మిమ్మల్ని చూడాలని మా రాజకుమార్తె పరితపిస్తోంది. లోపలికి రండి. నేను ఆమె అనుచరురాలిని. నా పేరు వసుమతి. మీరు వచ్చిన విషయం ఆమెకు చెప్పి ఇక్కడికి తీసుకువస్తాను. మీ మాట చెల్లించుకోండి అంది. వసుమతి మాటల్ని బట్టి ఇవన్నీ తన అన్న పనులని, అతను విడిపించబడ్డాడని గ్రహించింది శ్రమణి. తనకు తలదాచుకోవటానికి మంచి చోటు దొరికిందని ఆనందిస్తూ లోపలికి వెళ్ళి కూర్చొని, నువ్వు మీ జయపురంలో జరుగుతున్న యుద్ధాన్ని గురించి వినే ఉంటావు. నాకెవ్వరి సాయం లేక ఒంటరిగా ఉన్నానన్న సంగతి మీకు తెలుసు. అందుకే నేను మీ ఇంట్లో కొన్ని రోజులు ఉంటాను. నా రహస్యం బయట పెట్టకుండా నగరంలో జరిగే విశేషాలన్నీ చెబుతూ ఉండాలి. మీ రాజకుమార్తె ఆజ్ఞకు కట్టుబడి ఉంటాను అంది. ఆ సేవకురాలు చాలా ఆనందించి, మేమంతా మీ ఆజ్ఞకు కట్టుబడి ఉంటాం. మా ఇంట్లో మీరు ఉండగా ఎవ్వరూ మిమ్మల్ని తెలుసుకోలేరు. నేను శత్రు రహస్యాలు తెలుసుకుని వచ్చి చెబుతూ ఉంటాను. మా రాజకుమార్ని ఈ రాత్రికే తీసుకుని వస్తాను అంటూ సపర్యలు చేసింది. వసుమతి చీకటి పడటంతోనే రాజకుమారి అంతఃపురానికి వెళ్ళింది. సఖీ, మనం మొన్న విడిపించిన రాజకుమారుడు దాక్కోకుండా మళ్ళీ మన నగరానికి మన వాళ్లతో యుద్ధం చేయటానికి వచ్చాడట, విన్నావా అంది కనకలతిక. అప్పుడు వసుమతి, వినటమే కాదు చూశాను కూడా, అతడు అనుకోకుండా మా ఇంటికే వచ్చాడు అంటూ ఆ వృత్తాంతమంతా చెప్పింది. అది విన్న కనకలతిక ఆనందపడుతూ, వసుమతి, నేను అతన్ని తొందరగా చూడాలి, నన్ను కూడా నీతో బండిలో తీసుకెళ్ళు అని తొందరపెట్టింది. మారువేషంలో వసుమతి వెంట బయలుదేరింది. ఆ సేవకురాలు లోపలికి రాగానే నగరంలోని విశేషాలేమిటి అని అడిగింది శ్రమణి. మందపాలుడి కూతురైన కనకలతిక సంధి చేసుకోవటానికి మీ దర్శనానికి వచ్చింది అంది. ఆమె మౌనంగా ఉన్న శ్రమణి మెడలో పూలమాల వేసి, నేనెవరో గుర్తున్నానా అని అడిగింది. అప్పుడు శ్రమణి నవ్వుతూ, మీరు చేసిన మేలు మర్చిపోతానా? నన్ను కృతజ్ఞుడని భావించకండి. నా పని అవగానే మీ ఇష్ట ప్రకారమే నడుచుకుంటాను. అంతవరకు నన్ను తొందర పెట్టకండి అంది సమయోచితంగా.
కనకలతిక శ్రమణి మాటలతోనే తృప్తి చెంది 3 రోజులు వసుమతి ఇంట్లోనే ఉంది. అలా కాలం గడుస్తూ ఉండగా గుండెలు ఒకరోజు వసుమతి బాదుకుంటూ వచ్చి, రాజపుత్రి, మన నగరం ఉత్తర దిక్కున కిరాత సైన్యాలు కోటాను కోట్లు వచ్చి చుట్టుముట్టాయట. దక్షిణం వైపు మరో రాజు ఎవరో ముట్టడించాడట. మన రాజులిద్దరూ సైన్యాలతో యుద్ధం చేయిస్తూ మరోవైపు పారిపోవాలని ప్రయత్నిస్తున్నారట. ఏ వీధిలో చూసినా బిల్లవీరులే. ప్రజలు తలుపు తీసి బయటికి రావటానికే భయపడుతున్నారు. నువ్వింకింటికి వెళ్ళు, ఏం జరుగుతుందో అంది రహస్యంగా. వారి మాటలన్నీ విన్న శ్రమణి, మీరు భయపడవలసిన అవసరం లేదు. మీ రాజులకి రాజ్యం ఎలాగూ దక్కదు. మీరు చేసిన ఉపకారం మర్చిపోతానా? నేను మిమ్మల్ని కాపాడతాను అంది. అప్పుడు వసుమతి, రాజవాహన, అలా అంటావేంటి? మా రాకుమార్తె నిన్ను ప్రాణబంధువుగా నిశ్చయించుకుంది. తన తండ్రి పరాభవానికి కూడా అంగీకరించింది. ఆమె కోరిక తీర్చక తప్పదు అనగానే శ్రమణి చిరునవ్వు నవ్వి ఊరుకుంది. ఆ రాత్రి వారు మాట్లాడుకుంటూ కాలం గడిపారు. మరుసటి రోజు సూర్యోదయం కాకుండానే శ్రమణి గుర్రం మీద వెళ్ళబోతూ ఉండగా కనకలతిక ఆమె మెడలో పూలమాల వేసి లాగుతూ, మనోహర, మిమ్మల్ని నేను పోనివ్వను. నాకిచ్చిన వరం చెల్లించండి. ఇంకా దాచటం ఎందుకు? మిమ్మల్నే నా భర్తగా భావించాను. అందుకే నా తల్లిదండ్రులు కూడా వదిలి వచ్చాను. నా కోరిక తీర్చకుండా మీరు వెళ్తానన్నా కదలనివ్వను అంది. నేను మళ్ళీ వచ్చి నీ కోరిక తీరుస్తాను అని శ్రమణి యుద్ధరంగంలోకి వెళ్ళింది. అక్కడ పెద్ద యుద్ధం జరుగుతోంది. రాజవాహనుడు సర్వ సైన్యాధిపతిగా బాధ్యత వహించి గుర్రం మీద ఎక్కడ చూసినా తానై ఉండి శత్రువుల్ని చంపుతున్నాడు. శ్రమణి తన అన్నను కలుసుకుని తను రావటానికి కారణం చెప్పి రాజవాహనుడిని సంతోషింపజేసింది. ఇద్దరూ కలిసి 2 జాములలో శత్రు సైన్యాన్ని సంహరించారు. ఇంతలో దుందుబి కూతురిని కొడుకుని కలుసుకొని వారి కథంతా క్లుప్తంగా విని సంతోషించి శత్రువులను సంహరించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆదిత్యవర్మ కూడా వారిని కలుసుకున్నాడు. ఆ నలుగురు వీరులు శత్రు సైన్యాన్ని తరిమేసి కోటను ముట్టడించారు. శత్రురాజులిద్దరూ పారిపోతూ ఉండగా వారిని పట్టుకుని బంధించారు. ఆ కోట స్వాధీనమైన తర్వాత అక్కడ ఒక సభను ఏర్పాటు చేసి ప్రజలందర్నీ రప్పించి శత్రురాజుల చేతులు విరిచి కట్టించాడు. దుందుబీని సింహాసనం మీద కూర్చోబెట్టి ఆదిత్యవర్మ ఇలా ఉపన్యసించాడు. ఈ మహారాజు విజయపాలుడు. ఈ వీరులిద్దరూ ఇతడి కూతురు కొడుకు. నేను మంత్రి సుమతిని. ఈ మధువర్మ మోసప్రవృత్తి కలిగినవాడు. మందపాలుడు మంచివాడే గాని సావాస దోషం వల్ల చెడ్డాడు.
దైవకృప వలన విజయపాలుడికి కిరాత రాజ్యం లభించింది. అక్కడే అతను కుటుంబం వృద్ధి చేసుకున్నాడు. మధువర్మ మందపాలుడు కలిసి ఇతడి కొడుకుని నిష్కారణంగా బంధించి వారి పీకల మీదకి తెచ్చుకున్నారు. అందువలనే ఈ యుద్ధం జరిగింది. వీరు చేసిన పాపాలకి ఫలితం అనుభవిస్తారు అని అతను అన్నాడు. అప్పుడు ప్రజలు జయ విజయపాల మహీపాల అంటూ విజయపాలుడు మళ్లీ సింహాసనం ఎక్కినందుకు తమ సంతోషాన్ని ప్రకటించారు. ఈ సమాచారం తెలుసుకుని ఇన్నాళ్ళు ఎక్కడున్నాడో తెలియని రాజు కోసము మహారాజులు రావటం ప్రారంభించారు. తర్వాత విజయపాలుడు ఆదిత్యవర్మని మంత్రిగా చేసుకుని శత్రురాజ్యాలని రెండింటినీ వశపరుచుకుని పాలిస్తున్నాడు. శ్రమణి రాజవాహనుడితో కనకలతికకు చేసిన మేలుని గుర్తు చేసింది. రాజవాహనుడు సంతోషించి ఆదిత్యవర్మకి చెప్పి విజయపాలుడి అనుమతితో ముందుగా కల్పలతని తరువాత కనకలతికని పెళ్లి చేసుకుని ఇద్దరు భార్యలతో ఆనందంగా కాలం గడుపుతున్నాడు. విజయపాలుడు ఆదిత్యవర్మ ద్వారా శ్రమణి కోరికను తెలుసుకుని దుర్గానగర రాజు కొడుకైన సునందుడికిచ్చి పెళ్లి జరిపించాడు. మందపాలుడు కనకలతికకు తండ్రి కాబట్టి మందపాలుడిని బందీ నుంచి విముక్తుణ్ణి చేసి అతడి రాజ్యం అతనికి ఇచ్చాడు. మధువర్మకి మాత్రం యావజ్జీవ కారాగార శిక్షను విధించాడు. గోపాల, ఇంద్రుని పుత్రుడైన జయంతుడే భూలోకంలో రాజవాహనుడిగా శాపం వల్ల జన్మించాడు. శాపం తీరే వరకు దేవకాంతలకు మించిన అందమైన ఇద్దరు భార్యలతో కాపురం చేస్తూ ఆ పావురాల జంటను లాలిస్తూ స్వర్గ సుఖాలను మించిన రాజ్య సుఖాలను అనుభవిస్తున్నాడు. నువ్వు చూసిన పక్షి ఆ పావురాల జాతికి చెందిందే. అది ఏ జాతి పక్షులో ఎవరూ తెలుసుకోలేకపోయారు. భూలోకంలో ఆ జాతికి అదే మొదలు. ఈ పక్షులు స్వర్గలోకానికి చెందినవి కాబట్టి వీటి రూపము, మాట ఆశ్చర్యాన్ని కలిగించాయి. అందుకే నువ్వు ఇలాంటి వింతను ఎప్పుడూ చూడలేదని అడిగావు. నువ్వు అడిగే ప్రశ్న ఎప్పుడూ వ్యర్థం కాదు. మంచి కథ విన్నావు కదా అన్నాడు మణిసిద్ధుడు. గోపాలుడు కథను ఎంతగానో మెచ్చుకొని, అయ్యగారు, మీకు నా పట్ల ఉన్న అనుగ్రహమే అందుకు కారణం. ఈ కథ నా హృదయానికి ఎంతో ఆనందం కలిగించింది అని ప్రస్తుతించాడు. మరునాడు లేచి వాళ్ళిద్దరూ మరొక మజిలీ చేరటానికి ప్రయాణమయ్యారు. దారిలో ఓంకార జపం చేసుకుంటూ మౌనంగా నడిచిన మణిసిద్ధుడు మజిలీకి చేరువవుతూ ఉండగా జపం ముగించి పరిసరాలు గమనించి, వత్స, స్థిర సంకల్పులు ఎన్ని ఇక్కట్లు సంభవించినా తమ ప్రయత్నం నెరవేరే వరకు పట్టుదల వీడరు. మనల్నే చూడు, దాదాపు 2 వంతులు ప్రయాణం పూర్తి చేసి అవిముక్తం అనే మహాశ్మశానం అని, ఆనందకాననం అని ప్రఖ్యాతి చెందిన కాశీపురం చేరాలన్న దృఢదీక్షతో సాగుతున్నాం కదా అని చిరునవ్వు నవ్వాడు.
మణిసిద్ధుడు గోపాలుడితో ఆ విధంగా అనగానే ఆ మజిలీని కనుచూపు మేర వరకు పరికించి అది మెట్ట ప్రాంతము బీడువలే ఉండటంతో గోపాలుడు, స్వామి, నాకు ఈ ప్రదేశంలో మిమ్మల్ని అడిగేందుకు వింతలేమీ కనపడేలా లేవు. కాబట్టి వారణాసి నగరానికి సంబంధించిన ఏదైనా విశేష కథ వినిపించండి అని కోరగా మణిసిద్ధుడు మణిప్రభావంతో ఒక కథను ఇలా చెప్పటం ప్రారంభించాడు. కాశీ మజిలీ కథలు 125వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.